హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మంగళవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం పది నుంచి ఇరవై రూపాయలు, ఉజాలా వంకాయ పది నుంచి పదహైదు రూపాయలు, వరి వంకాయ ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు, బాటిల్ బ్రింజల్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, చవ్వంకాయ ఐదు నుంచి పది రూపాయలు, వైట్ బీన్స్ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఇరవై నుంచి ముప్పై రూపాయలు, సన్న చిక్కుడు ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, గోరు చిక్కుడు ఇరవై నుంచి ముప్పై రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా నూట యాభై, కొత్తమల్లి యాభై కట్టల బస్తా ఎనభై రూపాయలు, బెండకాయ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, ముల్లంగి ఐదు నుంచి పదహైదు రూపాయలు, ఊటీ క్యారెట్ ఇరవై నుంచి నలభై, లోకల్ క్యారెట్ పది నుంచి ఇరవై, ఊటీ బీట్రూట్ పది నుంచి పదహైదు, లోకల్ బీట్రూట్ ఐదు నుంచి పది రూపాయలు, నూకల్ ఐదు నుంచి పదహైదు రూపాయలు, పాత అల్లం కేజీ ఇరవై నుంచి ముప్పై, కొత్త అల్లం ముప్పై నుంచి యాభై, పల్లకాయలు కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, బూడిది గుమ్మిడికాయ ఐదు నుంచి పది రూపాయలు, బూడిది గుమ్మిడికాయ ఐదు నుంచి ఏడు రూపాయలు, జుకినీ గుమ్మిడికాయ పది నుంచి పదహైదు రూపాయలు, పొటాటో పదహైదు నుంచి ఇరవై ఐదు, స్వీట్ పొటాటో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు, అలసందకాయలు ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, చెమ్మగడ్డ కేజీ ఇరవై నుంచి ముప్పై, మునక్కాయ కేజీ నూట ఇరవై నుంచి నూట అరవై రూపాయలు, పచ్చిమిర్చి కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా వంద నుంచి నూట యాభై రూపాయలు, బ్రోకలీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, టెంకాయ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, బజ్జీ మిర్చి నలభై నుంచి నలభై ఐదు రూపాయలు, పచ్చి చెనిక్కాయ నలభై నుంచి యాభై ఐదు రూపాయలు, రెడ్ క్యాబేజ్ పది నుంచి పదహైదు రూపాయలు, క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు, టమాటా చెర్రీ యాభై నుంచి డెబ్బై రూపాయలు, దోసకాయ పది నుంచి పదహైదు రూపాయలు, బేబీ సొరకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. ముళ్ళు కాకర ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకర ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. బీరకాయ ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ అయితే పదహైదు నుంచి ఇరవై రెండు రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ రెండు వందలు, ముప్పై కిలోల బాక్స్ నాలుగు వందలు పలికాయండి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా మన ESK Raithu Samrajyamని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.